Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు మనం ఎమ్మి ఎమ్మి పెసరట్టు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. అందుకోసం ఇలా పెసర్లు చూస్తున్నారు, ఇలా పెసర్లు తీసుకోండి. ఒక గ్లాస్ పెసర్లు తీసుకుంటే మనకు ఎమ్మి ఎమ్మి పెసరట్టు రెడీ అయిపోయినట్టే. మీకు పెసరట్టు అంటే ఇష్టం ఉందో లేదో కింద కామెంట్ చేయండి. చాలా వరకు పెసరట్టు అంటే చాలా ఇష్టం ఉంటుంది, అది హెల్త్కి కూడా మంచిది. ఇలా మనం ఒక గ్లాస్ పెసర్లు తీసుకొని నైట్ మొత్తం నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకున్నప్పుడే మనకు మార్నింగ్ దోశలు వేసుకునేటప్పుడు మంచి క్రిస్పీగా వస్తాయి పెసరట్టు అనేది. అందుకోసమే పెసర్లు అనేది నైట్ మొత్తం నానబెట్టుకుంటే మనం మార్నింగే రుబ్బుకోవచ్చు పిండిలాగా. అందుకోసం నైట్ మొత్తం మంచిగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసి నానబెట్టుకోండి. దానిపైన ఒక మూత పెట్టి నైట్ మొత్తం వదిలేయండి, బాగా నానతాయి. చూస్తున్నారుగా మార్నింగ్ చూసరికి ఎంత బాగా నానాయో. నేను అందులో కొంచెం ఒక పిరికెడన్ని బియ్యం వేసానండి. పిరికెడికి తక్కువనే ఉంటాయండి, కొంచెం బియ్యం వేసానండి, ఎందుకంటే క్రిస్పీగా వస్తాయి అని చెప్పి. మీరు కూడా క్రిస్పీగా కావాలంటే కొంచెం బియ్యం వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేసుకోండి. డైరెక్ట్ పెసలతో కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం బియ్యం అనేది యాడ్ చేస్తే మనకు క్రిస్పీగా వస్తాయి. కానీ బాగా వాష్ చేసుకోవాలండి. మార్నింగ్ మనము కనీసం ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా బాగా ఇలా పిసుకుతూ పెసర్లని బాగా వాష్ చేసుకోవాలి. చూస్తున్నారుగా మనం ఇలా కడుగుతూ ఉంటే డస్ట్ అనేది బయటకు వస్తుంది. బాగా క్లీన్ చేసుకోవాలండి. మీకు కూడా పెసరట్టు అంటే బాగా ఇష్టం అండి. పెసరట్లో చాలా రకాలు ఉంటాయి కదండి. ఆనియన్ పెసరట్టు, అల్లం అల్లం వేసి దానిపైన పెసరట్టు, ఇలా చాలా రకాల పెసరట్లు ఉంటాయి కదండి. మీకు ఏ పెసరట్టు అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఉప్మా పెసరట్టు కూడా ఉంటుందండి. మీకు ఏ పెసరట్టు ఇష్టమో కామెంట్ చేయండి. మీరు ఎక్కువ బయట పెసరట్టు తింటారా, ఇంట్లో పెసరట్టు తింటారా కూడా చెప్పండి. కానీ మన ఇంట్లో చేసుకునే పెసరట్టు చాలా టేస్ట్గా ఉంటుందండి. బయట పెసరట్లు వాళ్ళు ఏ ఆయిల్తో చేస్తారో తెలియదు మనకు, కానీ టేస్ట్ ఉంటుందని అనుకుంటాం, కానీ అది హెల్త్కి అంత మంచిది కాదండి. ఎక్కువ శాతం మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ఇంట్లో ప్రిపేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి హెల్త్కు చాలా మంచిది ఇంటి ఫుడ్ అనేది. బయట ఫుడ్ చాలా వరకు అవాయిడ్ చేయడమే మంచిదండి. బయట టేస్ట్ చూసుకుంటాం కానీ హెల్త్కి మంచిది కాదండి. వాళ్ళు ఆయిల్ అనేది చాలా యూజ్ చేసిన ఆయిల్ యూజ్ చేసి చేస్తుంటారు. అందుకోసమే బయటది అవాయిడ్ చేయడమే మంచిదండి. కానీ పెసరట్టు అనేది హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా మార్నింగ్ టిఫిన్లోకి ఎక్కువ శాతం పెసరట్టు ఉండేటట్టు చూసుకోండి. ఈ మధ్యన డైట్ ఫాలో అయ్యేటోళ్ళందరూ పెసరట్టును ఎక్కువ డై మార్నింగ్ టిఫిన్లోకి ప్రిపేర్ చేస్తున్నారండి. ఎందుకంటే డైట్ ఫాలో అయ్యేటోళ్ళకు ఈ పెసరట్టు అనేది చాలా హెల్ప్ అవుతుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా కానీ ఇది బాగా హెల్ప్ అవుతుందండి. మనకు వెయిట్ లాస్ అయినట్టు ఉంటుంది. టిఫిన్ తింటే మనకు ఎనర్జీ వస్తుంది. అందుకోసం ఈ పెసరట్టు అనేది చాలా హెల్ప్ అవుతుంది. చూస్తున్నారుగా ఇలా మొత్తం త్రీ ఫోర్ టైమ్స్ మనం పెసలని బాగా వాష్ చేసుకున్న తర్వాత మనం రుబ్బుకుంటే మనకు పెసర పిండి రెడీ అయిపోతుంది దోశ కోసం.
మనం బియ్యం వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఇలా బియ్యం వేసి రుబ్బుతారా లేకపోతే మామూలుగా పెసరట్టు రుబ్బుతారా చెప్పండి, కింద కామెంట్ చేయండి. కానీ పెసరట్టు అనేది చాలా మంచిగా ఉంటుందండి. ఆనియన్ పెసరట్టు ఇంకా టేస్ట్ ఉంటుందండి. ఇంకోసారి మన వీడియోలో ఆనియన్ పెసరట్టు ఎలా చేయాలో చే నేర్చుకుందాం. ఈరోజు మాత్రం ప్లెయిన్ పెసరట్టు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. అందుకోసం మనం పిండి ఎలా మెత్తగా రుబ్బుకోవాలండి. జార్లో కొంచెం వాటర్ వేసి మనం పెసలు వేసిన తర్వాత అందులో కొంచెం వాటర్ వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనం దోశ వేసుకునేటప్పుడు, పెసరట్టు వేసుకునేటప్పుడు చాలా క్రిస్పీగా మంచిగా వస్తుందండి. అందుకోసం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వీలైతే రోట్లో కూడా రుబ్బుకోవచ్చు, కానీ రోట్లో రుబ్బుకోవాలంటే పెద్ద ప్రాసెస్ కదండి. ఇప్పుడు ఎవరు రుబ్బుతున్నారండి? చాలా వరకు మిక్సీ జార్లోనే రుబ్బుతున్నారు కదా. మీకు రుబ్బుకునే ఓపిక ఉంటే మిక్స్ రోట్లో రుబ్బుకొని చేసుకొని ఇంకా టేస్ట్ వస్తుంది. ఇలా మొత్తం మనం రుబ్బుకున్న తర్వాత పెసర పెసర్లు లాస్ట్ రుబ్బే ఆయిల్లో మనం కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, అల్లం వేసి కూడా రుబ్బితే చాలా టేస్ట్గా ఉంటుందండి పెసరట్టు. కొంచెం వాటర్ యాడ్ చేసి మొత్తం కలిపి రుబ్బుకోవాలండి. ఇలా పసుపు యాడ్ చేసినాం కాబట్టి కలర్ వచ్చింది, చూస్తున్నారు కదా. పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి మనం వన్ డే వంటలో అయినా టిఫిన్స్లో అయినా ఏదో విధంగా మనం పసుపు అనేది చేర్చుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. అందుకోసం ఇలా కొంచెం పసుపు యాడ్ చేసి, జీలకర్ర కూడా డైజెషన్కి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి కొంచెం జీలకర్ర, అల్లం కూడా హెల్త్కి మంచిది కాబట్టి అల్లం కూడా వేసి ఇలా మంచిగా గ్రైండ్ చేసుకొని మొత్తం పిండిని ఇలా కలుపుకోవాలండి. చూసినాక ఎంత మెత్తగా రుబ్బుకుంటే అంత మంచిగా వస్తాయి పెసరట్లు అనేవి. ఇలా మంచిగా కలుపుకుంటే మొత్తం మంచిగా కలుస్తుందండి. పెసరట్టు అనేది మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఒక్కో టైప్, ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తుంటారు ఉప్మా పెసరట్టు, ఆనియన్ పెసరట్టు. కానీ ఏ పెసరట్టు అయినా టేస్ట్ ఉంటుంది, హెల్త్కి మంచిదండి. మనం మామూలు దోశల కంటే పెసరట్టు హెల్త్కి చాలా మంచిది. దోశలు తగ్గించి పెసరట్టు తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు దోశ ఇష్టమో పెసరట్టు ఇష్టమో కింద కామెంట్ చేయండి. కానీ పెసరట్లు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పెసరట్టు పెసరట్టు అనేది ఇష్టం లేని వాళ్ళు ఉండరండి. చాలా వరకు పెసరట్టు అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. మీలో కూడా పెసరట్టు అంటే చాలా ఇష్టమే ఉంటుంది. పెసరట్టు అంటే చాలా మందికి ఇష్టం ఉంటుందండి. ఇలా మనం రుబ్బిన పిండిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కకు పెట్టుకొని మనం దోశ వేసుకునేటప్పుడు, అదే పెసరట్టు వేసుకునేటప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్ వేసి కలుపుకుంటే మంచిగా ఉంటుందండి. ఒక ఫైవ్ హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే పిండి అనేది బాగా మంచిగా ఇలా థిక్గా బాగా రెడీ అయిపోతుంది. చూస్తున్నారుగా, మనం పెసరట్టు వేసుకునేటప్పుడు కూడా మంచిగా వస్తుంది. అందుకోసమే మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం పిండిని పక్కకు పెట్టుకోవాలి. వీలైతే వన్ అవర్ పక్కకు పెట్టుకున్నా కానీ మనం పెసరట్టు వేసుకునేటప్పుడు చాలా బాగా వస్తుందండి.
మనం ఎప్పుడైనా పెసరట్టు వేసుకునేటప్పుడు పిండిలో సాల్ట్ వేసుకోవాలి. అలా కాకుండా ముందే సాల్ట్ వేసి పెట్టుకుంటే పిండి పులిసి మనకు పుల్లటి వాసన వస్తుంది పెసరట్టు. అందుకోసం ఎప్పుడైనా సరే ఏ పిండిలోనైనా మనం వాడుకునేటప్పుడే సాల్ట్ వేసుకుంటే మనకు మంచిగా ఉంటుందండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఇలా పెసరట్టు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పలసగా వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. మనకు క్రిస్పీ అవసరం లేదంటే కొంచెం మందంగా వేసుకోవచ్చు. క్రిస్పీ కావాలంటే ఇట్లా పలసగా వేసుకోవచ్చు అండి. పైన కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటే ఇంకా క్రిస్పీగా వస్తాయి. చూస్తున్నారు, కొంచెం ఆయిల్ వేస్తుందండి. ఇంకా ఎక్కువ ఆయిల్ వేస్తే ఇంకా క్రిస్పీగా వస్తాయి, కానీ ఎక్కువ ఆయిల్ వాడడం మంచిది కాదు కాదు కాబట్టి నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వద్దనుకుంటే మనం నెయ్యితో కూడా చేసుకోవచ్చు అండి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి వాడి కూడా పెసరట్టు వేసుకోవచ్చు. ఇది కూడా హెల్త్కు చాలా మంచిది. మీలో ఎంతమందికి పెసరట్టు ఇష్టమో కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి, చూసి చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా మంచిగా బాగా క్రిస్పీగా కాల్చుకుంటేనే మనకు పెసరట్టు అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పెసరట్టు అనేది మనకు మార్నింగ్ టిఫిన్లో ఒక్కటి తిన్నా కానీ కడుపు నిండినట్టే ఉంటుందండి. నైట్ డిన్నర్లో కూడా చాలా మంచిదండి. మనం మామూలుగా నైట్ డిన్నర్లోకి చపాతి తింటాం. రోజు చపాతీ తిని బోర్ కొట్టేవాళ్ళు ఇలా పెసరట్టు కూడా ట్రై చేయొచ్చు. మనం ఈ పిండిని ఒక్కరోజు రుబ్బి రుబ్బి పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు త్రీ ఫోర్ డేస్ వరకు ఉపయోగపడుతుంది. ఏం ఖరాబ్ కాదు. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు దో మంచి పెసరట్టు వేసుకొని వేడివేడిగా అల్లం చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, పల్లి చట్నీతో తినవచ్చు. మీలో ఎంతమందికి ఏ చట్నీతో తినడం ఇష్టమో కింద కామెంట్ చేయండి. చాలా వరకు అయితే కొబ్బరి చట్నీతో తిన చాలామంది కొబ్బరి చట్నీ ఉపయోగిస్తే చాలా టేస్ట్ వస్తుందండి. మీరు కూడా కొబ్బరి చట్నీతో ఒకసారి ట్రై చేయండి. చాలామంది అయితే పల్లి చట్నీతో తినే ఉంటారు, అదే అలాగే అల్లం చట్నీతో ట్రై చేస్తుంటారు. కానీ కొబ్బరి చట్నీతో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా మంచిది కొబ్బరి అనేది. మనం టిఫిన్లోకి కొబ్బరి చట్నీ ఎక్కువ శాతం ఉపయోగించడానికి ట్రై చేయాలండి. హెల్త్కి చాలా మంచిది కొబ్బరి. మన జుట్టు కూడా ఊడకుండా చాలా మంచిగా ఉంటుంది జుట్టు కొబ్బరిని ఎక్కువ ఉపయోగించడం వల్ల. అందుకోసం కొబ్బరిని ఎక్కువ శాతం మనం వంటల్లో ఉపయోగించడానికి ట్రై చేయాలి. మన వీలు కాకపోతే చట్నీస్లో కానీ, పల్లీలు రుబ్బుకునేటప్పుడు కూడా కొంచెం మనం కొబ్బరిని యాడ్ చేసి రుబ్బుకుంటే చట్నీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు ఇలా క్రిస్పీగా కాల్చుకోవాలంటే టూ టూ సైడ్స్ కూడా మంచిగా ఉంటుందండి. దోశ మన పెసరట్టు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మన చాలా వీడియోస్ మీకు నచ్చినాయి కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో వీడియోస్ ఎలాగున్నాయో కింద కామెంట్ చేయండి. ఇలా మొత్తం టూ సైడ్స్ కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకోవాలి. మొత్తం పెసరట్లు ఇలాగే వేసుకోవాలండి. మీరు ఎన్ని పెసరట్లు తింటారో కింద కామెంట్ చేయండి. నేనైతే ఫోర్ ఫైవ్ తినేస్తానండి పెసరట్లు, అంత టేస్ట్గా ఉంటాయి, నాకు అంత ఇష్టం అండి పెసరట్లు. మీరు కూడా అలాగే తింటారా లేకపోతే వన్ పెసరట్టు తిని ఆగుతారా? కానీ పెసరట్టు అనేది ఒకటి తిని మనం ఆగలేం కదండి, తింటా ఉంటే తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసం నాలుగైదు పెసరట్లైనా తినాలనిపిస్తుంది, అంత మంచిగా ఉంటుంది. హెల్త్ కూడా మంచిది కాబట్టి మనం నాలుగైదు పెసరట్లైనా తినాల్సిందే. మీరు కూడా అలాగే తింటారా లేకపోతే ఎలా తింటారో కింద కామెంట్ చేయండి. మీరు ఎక్కువ పల్లి చట్నీ వాడతారా లేకపోతే కొబ్బరి చట్నీ వాడతారో కూడా కింద కామెంట్ చేయండి. కొబ్బరి చట్నీ అయితే ఎలా చేస్తారో చెప్ కింద కామెంట్ చేయండి. మన ఛానల్లో కొబ్బరి చట్నీ ఎలా చేయాలో వీడియో ఉంది, చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. కొబ్బరి చట్నీ చేయాలంటే ఓన్లీ ఫైవ్ మినిట్స్లో కొబ్బరి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఏ టిఫిన్లోకి కానీ ఒకసారి మన ఛానల్లో నాకు కొబ్బరి చట్నీ వీడియో చూడండి, ఎంత ఈజీ ప్రాసెస్. ఒక్కసారి ట్రై చేయండి. అలా మీరు ప్రతిసారి కూడా అలాగే ట్రై చేస్తారు. మరియు మన పెసరట్లోకి చాలా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పె కొబ్బరి చట్నీ అనేది. ఈ కొబ్బరి చట్నీ ఉపయోగించడం వల్ల మనకు పెసరట్టు హెల్త్కు రెండు రెండు హెల్త్కు మంచిదేనండి. పెసరట్టు మంచిదే, కొబ్బరి చట్నీ కూడా మంచిదేనండి. అంత బాగుంటాయి రెండు. మీరు పెసర్లు డైరెక్ట్ హైబ్రిడ్ పెసర్లు వాడతారా మరియు లేకపోతే నాటు పెసర్లు వాడతారో చెప్పండి. కానీ మనం ఎప్పుడైనా నాటు పెసర్లు వాడితేనే టేస్ట్ ఉంటాయండి. హైబ్రిడ్ అంత మంచిగా ఉండవు, టేస్ట్ ఉండదు. చూడడానికి లడ్డుగా ఉంటాయి కానీ ఏం టేస్ట్ ఉండదని వాడుతుంటాం. కానీ మనకు హైబ్రిడ్ పెసర్లు అంతా హెల్త్కి మంచిది కాదండి. అంటే హెల్త్కి మంచిది కాదంటే టేస్ట్ ఉండదండి మెయిన్. మన నాటు పెసర్లు సన్నగా ఉన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటాయి, తింటా ఉంటే తినాలనిపిస్తుంది. వీటిని పెసర్లని మనం గుగ్గిలలాగా కూడా ఉడికించుకొని తినొచ్చండి, లేకపోతే వేయించుకోవచ్చు. మీకు వేయించుకొని తినడం ఇష్టమా లేకపోతే ఉడకబెట్టుకొని తినడం కింద కామెంట్ చేయండి. కానీ వేయించుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి పెసర్లు అనేది. తింటా ఉంటే తినాలనిపిస్తుంది వేయించుకొని. మీకు కూడా వేయించుకొని తినడం ఇష్టమో లేదో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ పెసల్ని ఎన్ని విధాలైనా ఉపయోగించుకోవచ్చు అండి. ఈవినింగ్ స్నాక్స్ లెక్క మంచిగా ఉడకబెట్టుకొని ఒక గిన్నెలో తీసుకొని తింటే మనకు హెల్త్కు మంచిది, అలాగే స్నాక్స్ తిన్నట్టు కూడా ఉంటుంది. ఇట్లా ఆయిల్ ఫుడ్ని అవాయిడ్ చేసి ఇలా హెల్తీ ఫుడ్ తీసుకున్నట్టు ఉంటుందండి. ఒకరోజు ఉడకబెట్టుకొని తినొచ్చు, ఒకరోజు వేయించుకొని కూడా తినొచ్చు. అలా వేయించుకొని తినడం వల్ల కూడా మనకు మంచిదేనండి. ఎందుకంటే మనం నవ్వులుతుంటాం కాబట్టి మన పండ్లకి ఎక్సర్సైజ్ అయినట్టు అవుతుంది. అందుకోసమే అలా చూసుకున్న రెండు విధాలా మంచిదేనండి. ఇలా మనం పెసలు హెల్త్కు మంచిది, మన పండ్లకు కూడా ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది. అందుకోసం వేయించుకొని కూడా తిన్నా కానీ చాలా మంచిది ఈ పెసర పెసర్లు అనేవి. ఇలా దోశలు కూడా వేసుకొని పెసరట్లు కూడా వేసుకొని తింటే ఇంకా మంచిదండి. మీరు పెసరట్లు అనేవి ఎక్కువ శాతం ఎన్నిసార్లు వేసుకుంటారండి వీక్లీ చెప్పండి, కింద కామెంట్ చేయండి. మేమైతే త్రీ ఫోర్ టైమ్స్ అయినా వేస్తామండి వీక్లీ, అంటే టూ డేస్ అయినా పెసరట్టు వీక్లీ వేస్తామండి. నైట్ మాత్రం డిన్నర్లోకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు వేసుకుంటామండి. పిండి రుబ్బి మేము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, స్టోర్ చేసుకుంటాం. మాకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు నైట్ డిన్నర్లోకి పెసరట్టు వేసుకొని తింటాం. చపాతీ ఎక్కువ తిన్నా మంచిది కాదు కదండి, అందుకోసం చపాతీని మేము తక్కువ వాడతాం. ఎక్కువ శాతం నైట్ డిన్నర్లోకి కూడా ఈ పెసరట్టుని వాడతాం మేము. మీరు కూడా అలాగే చేస్తారా లేకపోతే చపాతీ తింటారా కింద కామెంట్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తున్నాయండి, చూడండి. మన ఛానల్ని సబ్స్ కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లోని వీడియోస్ ఎలా ఉన్నాయో కింద కామెంట్ చేయండి.
దీంట్లోకి మీకు పైన జీలకర్ర కూడా చల్లుకోవచ్చు అండి. కానీ మనం జీలకర్ర అనేది ఇది పెసలను వేసి రుబ్బినాం కాబట్టి అవసరం లేదు. కానీ ఇంకా మనకు టేస్ట్ కావాలనుకుంటే పైన కొంచెం చల్లుకోవచ్చు. అలాగే ఆనియన్స్ కూడా చల్లుకోవచ్చు. ఆనియన్స్ అనేది ఇంకోసారి చూపిస్తానండి. ఆనియన్స్ చల్లుకొని వేసుకు వేసుకున్న పెసరట్టు ఎలా ఉంటుందో. ఆనియన్స్ వేసుకొని వేసుకున్న పెసరట్టు కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఎలా ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఆనియన్స్తో తింటే ఇష్టమో లేకపోతే మామూలు పెసరట్టు ఇష్టమో కింద కామెంట్ చేయండి. కొంతమందికి క్రిస్పీ పెసరట్టు ఇష్టం ఉంటుంది, కొంతమందికి మామూలు పెసరట్టు ఇష్టం ఉంటుందండి. కానీ క్రిస్పీ కన్నా మామూలుగా పెసరట్టుగా మీడియంగా ఉన్న పెసరట్టు చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ క్రిస్పీగా కాకుండా మరీ మామూలు కాకుండా మా ఒక క్రిస్పీనెస్ లేకుండా మామూలుగా ఉన్న పెసరట్టు టేస్ట్గా అనిపిస్తుందండి. లేకుంటే మీకు క్రిస్పీగా కావాలంటే బాగా పల్చగా వేసుకొని కాల్చుకుంటే ఇంకా క్రిస్పీగా వస్తుందండి. కొంచెం ఆయిల్ అవాయిడ్ చేయాలనుకున్నప్పుడు మనం నెయ్యిని కూడా వాడొచ్చండి. నెయ్యి కూడా చాలా మంచిది హెల్త్కు. కొంతమందికి నెయ్యి
నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతేనేమో నూనెతో చేసుకోవచ్చు అండి. ఎలా అయినా సరే టేస్ట్గా ఉంటాయండి మన పెసరట్లు అనేవి. ఒకసారి నేను చెప్పిన మెథడ్ ఫాలో అయితే మాత్రం చాలా క్రిస్పీగా వస్తాయండి. అలా మీరు పెసలు నానబెట్టేటప్పుడు బియ్యం అవసరం లేదనుకుంటే ఇంకా మెత్తగా వస్తాయండి. పెసరట్టు అనేది క్రిస్పీగా కాకుండా మెత్తగా ఉంటుంది. ఇలా క్రిస్పీగా రావాలనుకుంటున్నాం కొంచెం బియ్యం యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేయకండి. ఒక త్రీ టూ స్పూన్స్ మాత్రమే వేసుకోండి, ఎక్కువ వేయకండి. ఎక్కువ వేస్తే మరీ గట్టిగా వస్తాయి పెసరట్లు. అలా కాకుండా కొంచెం క్రిస్పీగా కావాలనుకున్నప్పుడు కొంచెం టూ త్రీ స్పూన్స్ యాడ్ చేసుకోండి బియ్యము. అవసరం లేదనుకుంటే అవాయిడ్ చేయండి. కానీ పెసరట్లు అనేవి చాలా బాగుంటాయి. మీకు కూడా పెసరట్లు అనేవి ఇష్టమో లేదో కింద కామెంట్ చేయండి. మీరు ఎక్కువ హోటల్లో తింటారా పెసరట్లు, లేకపోతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా కూడా కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, చూడండి కుకింగ్ వీడియోస్. మన ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కింద కామెంట్ చేయండి, కుకింగ్ వీడియోస్. అలాంటి కుకింగ్ వీడియోస్ మనం ట్రై మన ఛానల్లో పెట్టడానికి ట్రై చేద్దాం. చూస్తున్నారుగా ఇలా మంచిగా పెసరట్లు అనేవి మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు అండి. మీరు ఎన్ని తినాలనుకుంటే అన్ని పెసరట్లు. కానీ పెసరట్టు అనేది వేడి వేడిగా తింటేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. చల్లారితే తింటే అంత టేస్ట్గా ఉండదు. ఎప్పుడైనా పెసరట్టు అనేది వేడి పె వేడి వేడిగా తింటేనే అప్పుడు మనం తినాలనిపిస్తే అప్పుడు వేసుకొని తింటేనే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కూడా ఇలా వేడి పెసరట్టు తినడం ఇష్టమా, లేకపోతే వేసుకొని చల్లారినాక తింటారో కింద కామెంట్ చేయండి. కానీ ఎక్కువ శాతం వేడి వేడిగా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు వేసుకొని తింటేనే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ ఎక్కువ కావాలంటే పెసరట్టు మీద ఎక్కువ ఆనియన్స్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం సన్నగా తరిమి వేసుకున్నా కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది చిన్నపిల్లలు అల్లం తినరు పైన వేస్తే అనుకుంటారు అనుకుంటే మాత్రం ఇలా మనం రుబ్బేటప్పుడు అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. తినేటప్పుడు తలగాలి అల్లం అనుకుంటే మాత్రం మనం ఇలా కుడక గీకే ఉంటుంది కదండి, దాంతో అల్లాన్ని సన్నగా తురుముకుంటే దానిపైన యాడ్ చేసుకోవచ్చు. మనకు కనిపించదు అల్లము మనం యాడ్ చేసినట్టు కూడా. మంచిగా మనం ఆనియన్స్తో పాటు అల్లం కూడా వేసి మంచిగా వేసుకోవచ్చు అల్లం పెసరట్టు.
ఆనియన్ పెసరట్టు, అల్లం పెసరట్టు, ఇలా ఉప్మా పెసరట్టు చాలా రకాలు ఉంటాయండి. మీకు ఏ ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఉప్మా పెసరట్టు ఇష్టమో లేకపోతే ఆనియన్ పెసరట్టు ఇష్టమో. కానీ ఉప్మా పెసరట్టు కంటే ఆనియన్ పెసరట్టు చాలా బాగుంటుంది. లేకపోతే ఇలా ప్లెయిన్గా వేసుకున్న పెసరట్టు కూడా చాలా బాగుంటుంది. కానీ నాకు అంత ఉప్మా పెసరట్టు అంత మంచిగా అనిపించదండి, నచ్చదు. కానీ మామూలు పెసరట్టే చాలా టేస్ట్గా అనిపిస్తుంది. లేకపోతే ఆనియన్ పెసరట్టు అయినా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. మీరు కూడా అలా మీకు ఇష్టమైన ఫేవరెట్ పెసరట్టు ఏదో కింద కామెంట్ చేయండి. కొంతమందికి కొన్ని రకాల పెసరట్లు నచ్చుతాయి. మీరు మామూలుగా పెసర్లని ఏ ఎన్ని విధాలుగా వాడతారో కూడా కింద కామెంట్ చేయండి. మనం ఎక్కువ శాతం వినాయకునికి వినాయక చవితి అయినప్పుడు పెసర్లని ఉడకబెట్టి దేవునికి నైవేద్యంగా పెడతాము. ఎందుకు అంటే వినాయకునికి పెసర్లు ఉడకబెట్టి పెడితే ఇష్టం అని చెప్పి. మీరు కూడా అలానే చేస్తారండి. మా సైడ్ అయితే ఎక్కువ శాతం వినాయకుని నిలబెట్టినప్పుడు పెసర్లని ఉడకబెట్టి దేవునికి నైవేద్యంగా పెడతారండి. వినాయకునికి పెసర్లు అంటే ఇష్టం అని చెప్పి పెసర్లని గుగ్గిల్లాగా చేసి ఉడకబెట్టి పెడతారు. మీరు కూడా అలాగే పెడతారో పెట్టారో కింద కామెంట్ చేయండి. మీరు ఎక్కువ శాతం ఏ టిఫిన్కి చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకోవడానికి ఇష్టపడతారో కింద కామెంట్ చేయండి. మామూలుగా ఇలా పెసరట్లు కాకుండా ప్లెయిన్ దోశ, మా మామూలు దోశ వేసుకోవడానికి ఇష్టపడతారో లేకపోతే ఇలా పెసరట్టు వేసుకోవడానికి ఇష్టపడతారో కింద కామెంట్ చేయండి. ఎక్కువ శాతం మన ఆయిల్ ఫుడ్ని తగ్గించి ఇలా హెల్తీ ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయాలండి. ఎందుకంటే ఆయిల్ ఫుడ్ అనేది ఎప్పుడు కూడా మన హెల్త్కు మంచిది కాదు. అందుకోసమే ఎక్కువ శాతం ఆయిల్ ఫుడ్ని అవాయిడ్ చేయాలండి. మామూలుగా ఇలా హెల్తీగా ఉన్న ఫుడ్నే తీసుకోవడానికి మనం ఎక్కువ ట్రై చేయాలి. ఎందుకంటే మనకి హెల్తీ ఫుడ్ తీసుకుంటేనే మనం చాలా ఎనర్జీ ఉంటుంది మరియు మన బాడీకి కూడా మంచిదండి. అలా కాకుండా ఇలా ఆయిల్ ఫుడ్ మనం ఎక్కువ తీసుకున్నా కానీ అది మన మంచిది కాదండి. అందుకోసమే ఎక్కువ శాతం ఇలా హెల్తీ ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయాలి. డైట్ ఫాలో అయ్యేటోళ్ళు అయితే ఇంకా ఎక్కువ మంచిదండి ఈ పెసర పెసరట్టు అనేది. ఎందుకంటే చాలా ఎనర్జీ ఫుడ్ అండి. ఒక్క పెసరట్టు తిన్నా చాలా ఎనర్జీ వస్తుంది. డైట్ ఫాలో అయ్యేటోళ్ళు అయితే కంపల్సరీ ఒక్క పెసరట్టు తిన్నా కానీ వాళ్ళకి ఎంతో ఎనర్జీ వస్తుంది. అందుకోసమే ఈ పెసరట్టు అనేది ఎంతో మంచిది హెల్త్కు. మీలో డైట్ ఫాలో అయ్యేటోళ్ళు కంపల్సరీ పెసరట్టు తింటారా లేకపోతే మామూలుగా వేరే తింటారో కింద కామెంట్ చేయండి. కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా మంచిగా ఉంటాయి పెసరట్లు. ఇలా మనం వేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటే క్రిస్పీగా వస్తాయని చెప్పి ఎక్కువ ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకో ఇంకెక్కువ ఆయిల్ వేసుకోవచ్చు. కానీ మనం ఆయిల్ తక్కువ వాడుతున్నాము, ఎందుకంటే ఆయిల్ హెల్త్కి అంత మంచిది కాదని చెప్పి ఎక్కువ మనం పెసరట్టు వేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ తక్కువనే వాడుతున్నాం. చూస్తున్నారు కదా, మన పెసరట్లు అనేవి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి అండి. చూస్తున్నారుగా, ఇలా పెసరట్లోకి కొబ్బరి చట్నీ అండి. ఇది కొబ్బరి చట్నీ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నాకు కొబ్బరి చట్నీ ఇష్టం అని చెప్పి నేను పెసరట్లోకి కొబ్బరి చట్నీ చేసుకున్నానండి. ఆ కొబ్బరి చట్నీతోని ఇలా తీసుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.